హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే సండే కదా, వర్క్ అయితే లేదు, వెళ్ళలేదు. పైగానేమో ఊరైతే వెళ్తున్నాను ఈరోజు, అందువల్ల ఇంకా వర్క్ అయితే వెళ్ళలేదు. ఇప్పుడే ఇంట్లో వర్క్ అంతా అయ్యింది, వంట చేసి బట్టలు అయితే ఉతికి ఇప్పుడే వర్క్ అయితే అయ్యింది. ఈరోజంతా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మామూలుగా నేనైతే వర్క్ చేసిన ఏదైనా వర్క్ చేస్తాను కదా, సిమెంట్ వర్క్, ఆ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను కదా యూట్యూబ్లోని. అవే పెడతాను, వర్క్ చేసే కదా నేను ఎక్కువగా పెడతాను. తర్వాత ఎప్పుడైనా ఏమైనా చిన్న చిన్నగా ఏమైనా వంటలు చేస్తే అవి పెడతా ఉంటాను షార్ట్స్ కింద, అంతే. పెద్దగా ఏం పెట్టను నేను. ఈరోజు ఏంటంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఆ విషయం ఏంటంటే, మేము ఉండేది రూము ఏంటంటే రేకులు కదా, సీట్లు కదా, పెద్దగా సేఫ్టీ ఏముండదు. ముందుగా చెప్పాను కదా. మామూలుగా గోల చుట్టూ గోలున్న రూమ్ అయితే కొంచెం సేఫ్టీగా ఉంటుంది దేనికైనా సరే. ఇది పెద్దగా సేఫ్టీ అనేది ఏముండదు, ఎందుకంటే చుట్టూ హోల్స్ ఉంటాయి, మామూలుగానే ఓపెన్గా ఉంటాయి అన్నమాట. ఏదైనా ఎలకలు రావడానికి, పిల్లులు రా ఏదైనా రావడానికి అయితే కొంచెం ఓపెన్గా ఉంటుంది. చుట్టూ అలాగే ఉంటాయి, హోల్స్ కనబడుతున్నాయి చుట్టూ కూడానే, అంగోండే అలాగా హోల్స్ ఉంటున్నాయి కదా, అలాగే చుట్టూ నాలుగు మూలలు కూడా ఓపెన్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ రూమ్లో బాగా ఎలకలు చాలా అంటే చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. ఏం పెట్టినా ఎక్కడ ఏది పెట్టినా కానీ అసలు ఉంచట్లేదు. కూరగాయలని లేదంటే రైస్ అని ఏదైనా సరే ఎటు జడ్డు ఏం కూడా అస్సలు ప్రతిది కూడా పట్టుకెళ్ళిపోతున్నాయి. అదేంటి ఇక్కడ ఎలకలు, తమిళనాడులో ఎలకలు డిఫరెంట్గా కనబడుతున్నాయి. ఎందుకంటే ఇంకేదైనా పౌడర్ డబ్బాలని, సబ్బులని, క్రీములని మొత్తం ఏ ఇక్కడ ఇంకో ఇక్కడ ఏం పెట్టుకున్నా కానీ ఇక్కడ ఏం పెట్టుకున్నా కానీ పట్టుకెళ్ళిపోతున్నాయి. అలాగే ఇందులోని డబ్బులు డబ్బులు అప్పుడప్పుడు డబ్బులు కూడా వేస్తాను ఈ బాక్స్లోని, సబ్బుల బాక్స్లోని. డబ్బులు అంటే చేంజ్ కాదు, చేంజ్ కూడా పట్టుకెళ్ళిపోయి వీలుంటే చేంజ్ కూడా పట్టుకెళ్ళిపోతాయి అయ్యి. కాగితాలు ఏమన్నా కొనుక్కొని పట్టుకొచ్చి అందులో పెడతానమాట నేను, అలా పెట్టేస్తాను. ఏదైనా యూస్ అవుతుంది, మళ్ళీ బ్యాగులో పెట్టుకోవడం ఎందుకనేసి అక్కడ పెట్టేస్తాను. అలాగే డబ్బులు కూడా చాలాసార్లు పట్టుకెళ్ళిపోయినాయి. తర్వాత నేను ఇంకో పట్టుక వర్క్ పట్టుకెళ్తాను కదా ఈ బ్యాగులోని, ఈ బ్యాగులో కూడా పెడితే ఇంకో అందులో కూడా పట్టుకెళ్ళిపోయి ఎలక అందులో డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోయి అస్సలు ఒక్క విధంగా చెప్పాలంటే ఏం కూడా ఉంచవు అసలనే. అందువల్ల నేను కూరగాయలని, రైస్ అని ఒక బకెట్ మీద ఒక బకెట్ పెడతాను అన్నమాట ఇందులో పెట్టి. కూరగాయ కూరగాయలు అయితేనేమో ఇంకోండి ఇందులోనైతే పెడతాను, ఇలాగా మూత పెట్టేసి వెళ్ళిపోతాను.
ఇంక ఈ డబ్బాలు కూడా ఉన్నాయి కదా, అవి మామూలుగా అయితే ఇంక ఈ పైన ఉండియి ఇంకా నైట్ అస్సలు పడుకొనిచ్చి కాదు. ఆ పైన డబ్బాలు కూడా కిందకి అలా పడేసి సౌండ్ వస్తూనే ఉంటాయి, డబ్బాలన్నీ పైన ఉండేవి. ఇంకా అలా కాదని నేనైతే అలా సెట్ చేసాను, కింద అలా సెట్ చేసేసి అగో అవైతేనే అక్కడ పెట్టేసి క్లోజ్ చేసేసి మేమైతే పడుకునేటప్పుడు క్లోజ్ చేసేస్తాము. అలాగే వర్క్ వెళ్ళినప్పుడు కూడా క్లోజ్ చేసి వెళ్ళిపోతున్నాము. దానివల్ల కూరగాయలు, రైస్ ఇంకా అయ్యే కొంచెం సేవ్ అయ్యామన్నమాట. ఇంకేంటంటే బట్టలు, కబోర్డ్లో బట్టలు కూడా చాలాసార్లు కొడేసినాయి. ఇంకా కబోర్డ్లో వర్క్ వేసుకెళ్ళి బట్టలు ఉంటాయి కదా, చాలాసార్లు కొడేసినాయి అవి కూడా. ఇంకా ఎలకల గురి ఎలకల వల్ల అయితే చాలా చాలా నష్టపోయాం మేమైతేని. మొన్న ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మొన్న రీసెంట్గా నిన్నటికే కరెక్ట్గా వారం అయింది. అసలు చాలా దారుణంగా అయితే చేసినాయి మొన్న శనివారం నాడు అయితేని. అవి ఏం చేసినాయి అంటే, మామూలుగా వారం చేసుకుంటాం కదా మనం, అంటే శుక్రవారం శనివారం చేస్తాను నేనైతేనే ప్రతి వారం కూడానే. నేను ఈ రూమ్లోకి వచ్చి సంవత్సరం నర అవుతుంది, సంవత్సరంన్నర అవుతుంది. అప్పటి నుంచి కూడా నేను దండం అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా దండం పెట్టుకున్నా కానీ అవి ఏం చేస్తాయి అనుకుంటున్నాను నేనైతేనే. ఇంకోండి, ఇది దేవుడి మూల మాదైతేనే రెండు ఫొటోసే ఉంటాయి. దండం పె అక్కడ పేపర్ వేస్తాను అనమాట, కింద నీట్గా ఉంటుందని నేను పేపర్ వేస్తాను. ఫస్ట్ నుంచి కూడా పేపర్ వేసి ఇక్కడ దండం అయితే పెట్టుకుంటాను నేను. ఎలకలు కూడా నేను వచ్చేసరికి అల్లానే అక్కడ ప్రమిదలు కానీ అరటిపళ్ళు కానీ, ప్రమిదలు తిరగదోసేసి అరటిపళ్ళు పూర్తిగా తినేవి కాదు, ఎలా పడితే అలాగే చిరాకు చేసి వదిలేసి, పోనీ పూర్తిగా తిన్నా సరిపోతుంది, పూర్తిగా తిని కాదు అలాగా. ఇంకా ఆ మూలన పెట్టిన దేవుడు పెట్టిన పువ్వులు కానీ బొట్లు కానీ ఏం కూడా ఉంచి కనీసం నిజంగానే చెప్తే నమ్మరు కానీ, ఆ పిండి ఉంటుంది కదా, పిండి గుమ్మానికి పెట్టుకుంటాం కదా బొట్లు, ఆ పిండి, దేవుడికి పెట్టిన బొట్లు, కుంకుమ మొత్తం ఖాళీ చేసి డబ్బాలన్నీ కూడా ఖాళీ చేసి చాలా చిత్రంగా ఉండేది నిజంగా. ఎలకలు ఎంత అలా చేస్తున్నాయి అంటే అస్సలు ఎలా పడితే అలాగ అయిపోయేది నాకు. అయితే ఎప్పుడు పెట్టుకుంటాను కదా, ఎప్పుడు ఏం చే అలాగే చేసి వదిలేసి అంతే. మరి దారుణంగా అంటే ఇంక ఇవే చేసి ఎప్పుడులాగే నేనైతే మొన్న శనివారం అయితే శుక్రవారం వారం చేశాను, బాగానే ఉంది. శనివారం కూడా వారం చేసి నేను ఆ రోజు ఏమైందంటే, ఎప్పుడు ఎనిమిది ఇరవై ఎనిమిది పావుకి అయితే మేము స్టార్ట్ అవుతాం కదా. ఆ రోజు ఏమైందంటే మా హస్బెండ్ అయితే మేస్త్రికి ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్తే ఏడు గంటలకల్లా వర్క్ అయితే వెళ్ళిపోయారు అతను. మేము ఎప్పుడు బండి మీద వెళ్తాం కాబట్టి కొంచెం ఎనిమిది ఇరవైకి ఇలా స్టార్ట్ అవ్వేవాళ్ళమాట. ఆ రోజు మా ఆయన లేరు అనేసి నేను ఆటో వెళ్ళాలి కదా, కొంచెం లాంగ్గా నడిచి వెళ్ళి ఆటో ఎక్కాలి, అందువల్ల అయితే కొంచెం తొందరగా బయలుదేరాలనేసి శనివారం నాడు అయితే వర్క్ అంతా వంట అవన్నీ చేసుకుని లాస్ట్గా దండం పెట్టుకుందామని దండం పెట్టేసుకుని కరెక్ట్గా ఎనిమిది పావుకి అయితే నేను స్టార్ట్ అయిపోయాను. దండం పెట్టేసుకుని దీపం అయితే ఒక్కోసారి మేము ఉండగా అయితే దీపం కొండెక్కేస్తుంది, ఒక్కోసారి అయితే కొండ ఎక్కదు, అలాగే ఉంటుంది. కానీ చాలాసార్లు అయితే నేను అలాగే వదిలేదు వెళ్ళిపోయాను అనమాట. నేను ఏది ఎక్స్పెక్ట్ చేసేదాన్ని కాదు. అంటే ఎలకలు ఎంత ఎలా చేస్తాయి అనుకోలేదు, ఎప్పుడులాగా వెళ్ళిపోయాను అనమాట. ఎనిమిది కరెక్ట్గా ఎనిమిది పావుకి అయితే నేను బయటికి వెళ్ళిపోయాను. ఎనిమిది పావు బయటికి వెళ్ళిపోయేదాన్ని. ఆ రోజు మా ఆయన ఉదయాన్నే వెళ్ళిపోయారు కదా, ఫోన్ చేసి నువ్వు వచ్చే నేను ఇంటికి వెళ్ళి అన్నం తినేసి వస్తాను, నాకు బాక్స్ తేకు అనేసి అంటే నా మటుకు నేను ఆటోలో వర్క్ అయితే వెళ్ళిపోయాను. మా ఆయన ఏం చేశారంటే మళ్ళీ వస్తారు, పొద్దున్న వెళ్ళారు కదా అన్నం తింటాకనేసి మా ఆయన కరెక్ట్గా ఎనిమిది ముప్పై ఇలాగే అయింది ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పటికీ అతను ఇంకానే రాలేదు, పూర్తిగా రాలేదు, ఇంకా అందువేలో ఉన్నట్టున్నాడు. ఈలోగా పక్కన ఒక అన్న వర్క్ అయితే వెళ్ళలేదన్నమాట. నాకు ఏమైంది ఏంటన్నా తెలియదు కానీ ఫోన్ అయితే వచ్చింది. ఏమని అంటే, దుర్గా నువ్వు ఇంట్లో గ్యాస్ ఓపెన్ చేసి వదిలేసినట్టున్నావు, మంటలు వచ్చేస్తున్నాయి అంటే అనేసి ఒక అక్క ఫోన్ చేసింది. నాకు వెంటనే ఐడియా వచ్చింది. నేను ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే నైట్ పడుకునేటప్పుడైనా సరే బయటకు వర్క్ వెళ్ళినప్పుడైనా సరే గ్యాస్ బండ అయితే నేను ఒకటి పది సార్లు అయితే చెక్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ అందరికీ దగ్గర దగ్గరికి ఇల్లులు ఉంటాయి, అంటి పెట్టుకుని ఉంటాయి, ఏదన్నా జరుగుతుందన్న భయంతో అయితే నేను అలా చెక్ చేసుకుని వెళ్తాను ఎప్పుడూని. ఆ అక్క అలా ఫోన్ చేసి చెప్పగానే నాకు ఐడియా వచ్చింది. ఏంటంటే నేను దీపం పెట్టొచ్చాను కదా, ఎలకలేమో కుదురుగా ఉండట్లేదు కదా, అవి ఏమైనా చేసి ఉంటాయి అంటే నేను వచ్చినప్పటికి ప్రమిదలు తిరగదోసేస్తున్నాయి కదా, అలాగే ఏదో చేసి ఉంటుంది అయితే అనేసి నేనేం చేశానంటే వెంటనే మా ఆయనకైతే ఫోన్ చేశాను. ఈలోగా అతను ఇంటికి వచ్చాడు. మరి నేను ఫోన్ చేశాను, ఫస్ట్ అయితే ఎత్తలేదు, ఆల్రెడీ వచ్చేసినట్టున్నాడు. ఆ అక్క నాకు ఫోన్ మాట్లాడుతుండగానే తను ఇంటికి వచ్చినట్టున్నాడు. ఈలోగా నేను తనకు ఫోన్ చేస్తే అసలు ఎత్తలేదు. ఎత్తపోతే మళ్ళీ చేసాను. మళ్ళీ చేస్తే వెంటనే ఏమన్నారంటే నువ్వు వెంటనే ఇంటికి వచ్చే అనేసి అన్నారు. పెద్దది ఏదో జరిగిందనుకుని నేను కంగారు కంగారుగా నన్ను ఒక ఇంకొక అతను ఉన్నాడు ఒక అన్న, అతనైతే బండి మీద అయితే దేబెట్టాడు. కరెక్ట్గా నేను ఎనిమిది పావుకు వచ్చాను అంతే, బయటికి రూమ్కి తాళం వేసి ఎనిమిది పావుకు వచ్చాను. ఒక పది నిమిషాల్లో నేనైతే వర్క్ దగ్గరికి వెళ్ళిపోయాను ఆటో ఎక్కేసి. కరెక్ట్గా ఎనిమిది ముప్పై కల్లా ఇంట్లో ఏమీ లేవు, శుభ్రంగానే ఎలా పడితే అలాగా చేసినవి. ఇంకోండి ఇక్కడైతే నేను ఇక్కడైతే కరెక్ట్గా దీపం పెడతాను. ఏం చేసినాయి అంటే ఎలకలు, ఇక్కడ నేను ట్రావెల్ బ్యాగ్ ఉంటుంది కదా, నేను ఊరి నుంచి వచ్చినప్పుడు బ్యాగ్ తెచ్చుకుంటాను కదా బట్టలతోటి, ఆ బ్యాగ్ అయితే కరెక్ట్గా ఇక్కడ పెడతాను. మా ఆయన అయితే రెండు బ్యాగులు ఉంటాయి, అతనేమో ఇక్కడ ఇక్కడ తొలగిస్తాడనమాట. ఇవేమో అక్కడ ఉంటాయి, అక్కడ తొలగించాను. తను ఏమో ఇక్కడ రెండు బ్యాగులు ఉంటాయి బట్టలతోటి.
ఈ ఫ్యాన్ ఉంది కదా, ఈ ఫ్యాన్ వెనకాలేమో మా ఆయన ఏమో కొల్లూరు సామాన్లు ఉంటాయి కదా, సిమెంట్ సా అదే తాపీలు అయ్యి అని ఇక్కడ ఒక బ్యాగ్ ఉంటుంది అన్నమాట. కరెక్ట్గా ఇక్కడ నా బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ నా బ్యాగ్ ఉంటే అసలు చిత్రంగా అయ్యింది, అసలు ఏం జరిగిందో తెలియదు. అసలు ఈ ఫోటోలు అలాగున్నాయి, అరటిపండు అలాగుంది, ఇంకో ఈ చార్జర్ కరెక్ట్గా ఈ బోర్డు ఇక్కడ ఉంటుంది, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి, ఏమి కూడా కాలేదు. ఈ ఫోటోలు అలాగున్నాయి, ఇక్కడ నేను వేసిన పేపరు అలాగుంది, ఇది అలాగే ఉంది, ఇదేమీ అస్సలు అంటుకోలేదు. ఇక్కడ నా బ్యాగ్ ఉంది కదా, అది కూడా ఫ్రంట్ కాలేదు. నేను ఫ్రంట్ ఇటేపుకి పెడతాను బ్యాగు, బ్యాక్ ఇటేపుకి వచ్చేలా పెడతాను. ఏం కాలకుండా ఇక్కడ రెండు బ్యాగులు కాలిపోయి మరి ఏం చేసిందో ఎలక అసలు ఒత్తు పట్టుకెళ్ళిపోయి బ్యాగుల మీద పెట్టిందనేసి నాకు ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏమన్నా ఎప్పటిలాగే తిరగ తిరిగేస్తుంటే ప్రమిదలుగా తిరిగేస్తుంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి కదా అంటుకుని, ఇక్కడ ఆల్రెడీ పేపర్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వి పేపర్ అంటుకుని నా బ్యాగ్ అంటుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అయ్యి అన్నీ అంటుకోవాలి మామూలుగా చెప్పాలంటే. కానీ ఇక్కడ ఏం అంటుకోలేదు, ఈ పేపర్ అంటుకోలేదు, ఇక్కడ ఇయ్యి అంటుకోలేదు, ఇక్కడ ఏ ఫోటోలకి ఏం అవ్వలేదు, ఇక్కడ నా బ్యాగ్ ఫ్రంట్ కూడా ఏం అవ్వలేదు. కానీ ఇక్కడ అంటిపోయినాయి, ఈ ఇక్కడ బ్యాగులు అంటిపోయి ఈ కొల్లూరు సామాన్లు ఉంటాయి కదా, ఇక్కడ బ్యాగు ఇవన్నీ అంటిపోయిన తర్వాతకి నా బ్యాగ్ బ్యాక్ సైడ్ కాలిందన్నమాట. ఫ్రంట్ బాగానే ఉంది. ఇంకోండి వచ్చినప్పటికైతే మా ఆయన వచ్చినప్పటికైతే శుభ్రంగా ఇవన్నీ కాలిపోయి అన్నీ ఎలా పడితే అలాగైపోయింది. ఇంకో ఇలాగైపోయింది. వైర్లు శుభ్రం కర్రలతో కదా ఫిట్ చేస్తారు వీటిని, రేకులు అయితే కర్రలతో ఫిట్ చేస్తారు కాబట్టి ఇంకో శుభ్రంగా అంటిపోయినాయి బ్యాగులు అంటిపోయినమాట. ఫ్రంట్ కొంచెం మిగిలిందంటే ఫ్రంట్ మిగిలిన వేస్ట్, మొత్తం అన్నీ కాలిపోయినాయి అది చేసిన పనికి. నాకు ఐడియా ఏంటంటే నాకు తెలిసి తిరదోసి ప్రమిదలు తిరదో నేను అడిగాను తన్నే, ప్రమిదలు అయితే తిరదోసే ఉన్నాయంట. కానీ నాకు అరటిపండు పట్టుకెళ్ళొచ్చు కదా, అరటిపళ్ళు అలాగే ఉన్నాయంట. కానీ ఒత్తు మాట, ఒత్తు పట్టుకెళ్ళిపోయి దారి ఎలకలకి దారి ఇది, ఎందుకంటే నైటు పగలు ఈ ఇంకో ఇదే వాటికి దారి, ఈ కర్రల మీద నుంచి ఎలా షిఫ్ట్ చేసి అలా వెళ్తూ ఉంటాయన్నమాట. నాకు తెలిసి ఒత్తిని మరి ఏమనుకున్నా తెలీదు, ఒత్తి పట్టుకొచ్చేసి ఈ బ్యాగుల మీద పెట్టి ఉంటుంది. ముందు ఈ బ్యాగులు కాలిన తర్వాతే ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఏం కూడా అవ్వలేదు. ఆ రోజు అసలు ఎలా పడితే అలాగ అయిపోయింది. వెంటనే నేను వచ్చినప్పటికీ ఆ అన్న ఉన్నాడనమాట. తను చూసారు పెద్ద పెద్ద మంటలు వచ్చేస్తున్నాయంట. ఆ అన్న పక్కన రూమ్లో ఉన్నారు కదా. లక్కీగా ఆ రోజు ఆ అన్న పనిలోకి వెళ్ళలేదు, ప్లస్ మా ఆయన కూడా ఇంటికి వచ్చాడు కాబట్టి నేను బాగా సేవ్ అయిపోయాను. ఎందుకంటే నెక్స్ట్ ఏంటి అంటే ఇవన్నీ కాలిపోయినాయి కదా, ఇవన్నీ కాలి ఇక్కడ బ్యాగులన్నీ కాలిపోయినాయి, ఈ బ్యాగులు ఏమో ఇక్కడ తలిగించున్నాయి. ఇవన్నీ కాలిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ బ్యాగుల దగ్గరికి వస్తుంది. ఈ బ్యాగులు కాలిందంటే బండ ఇక్కడే ఉంటుంది, బండ ఎక్కడ ఉంటుంది. నిజంగా ఆ రోజు వాళ్ళిద్దరు కానీ లేకపోతే నిజంగా చాలా చాలా ఘోరంగా అయిపోయింది అనమాట రూమ్ అంతా. ఒక బండ అంటే గ్యాస్ అంటే సిలిండర్ అంటే ఒక ఇంటితో పోయేది కాదు కదా, చుట్టూ ఇల్లులే. తర్వాత మనలాగా గ్యాప్ ఇచ్చి కూడా కట్టుకోరు, అన్నీ అంటి పెట్టుకుని అంటి పెట్టుకుని ఉంటాయి. నిజంగానే వాళ్ళిద్దరు లేకపోతే ఆ రోజు అదే పని జరుగుదును. ఆ బ్యాగ్లోనైతే ఇంకా ఆ రోజైతే మాకైతే పదివేలు అయితే నష్టమే జరిగినట్టే ఇంకా. ఎందుకంటే బ్యాగ్లోనైతే అప్పుడే మేస్త్రి మాకు ఆరు వేలు అయితే ఇచ్చారు డబ్బులు. ఆరు వేలు ఇస్తే వెయ్యి రూపాయలు అయితే మేము రైస్ అని కూరగాయలకి అనేసి మేము ఖర్చు పెట్టేసాము. ఇంకా ఐదు వేలు ఉంటే తన బ్యాగ్లో పెట్టారన్నమాట అయ్యి. తర్వాత నా బ్యాగ్లో కూడా చేంజ్ చేంజ్ నాలుగు ఐదు నాలుగు వందలు అయితే ఉంటాయి. నెక్స్ట్ బట్టలు మనం రీసెంట్గా తీసుకున్న డ్రెస్సులు అన్నమాట. తను అయితే మా ఆయన అయితే రెండే జతలు ఉంటాయి. నా అయితే మొన్న రీసెంట్గా తీసుకున్న జ బట్టలు కొత్త బట్టలు అయ్యి నేను వర్క్ వేసుకెళ్ళి అయితే ఇక్కడే పెడతాను, అందువల్ల వాటికి ఏం అవ్వలేదు. ఇంకా జర్నీ చేసి వచ్చేసి ఆ బ్యాగ్ అయితే అక్కడే పెట్టేస్తాను, ఇంకా ఓపెన్ చేయనమాట. ఎందుకంటే మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడే నేను ఆ బ్యాగ్ తీస్తాను. అందువల్ల నా బట్టలు ఎక్కువగా కాలిపోయినాయి. ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు డబ్బులుని, ఇంకా ఇయర్ ఫోన్స్ అని ఇంకా చాలా చాలా కాలిపోయిన బ్యాగులు ఉన్న సామాన్లన్నీ కాలిపోయినాయి. ఏది కూడా అసలు మిగలేదు. కానీ డబ్బులు పోయినాయి, బట్టలు పోయినాయి అయితే నేనైతే ఆ రోజు ఏడిసింది. బాధ వస్తుంది ఎవరికైనానే, ఎందుకంటే ఆ రోజు జరిగినది అటువంటిది మాట. కాకపోతే నాకు బాగా భయం దేనికంటే వాళ్ళిద్దరు రాకపోతే ఏంటి పరిస్థితి అని. ఇప్పుడు డబ్బులు పోయినా బట్టలు కాలిపోయినా పర్వాలేదు, మళ్ళీ సంపాదించుకోవచ్చు, మళ్ళీ కొనుక్కోవచ్చు అనేది ఉంది. కానీ వాళ్ళిద్దరు రాకపోతే అస్సలు నా తెలుసుకుంటేనే భయం వేస్తుంది నిజంగానే. చాలా దారుణం చేసినాయి. కేవలం ఇది ఎలకలు చేసిన పనే అన్నమాట. ఎప్పుడు నేను అలాగే వెళ్ళిపోయాను, ఇలా చేస్తాయని అసలు అనుకోలేదు. లేకపోతే కొండెక్కి వరకు ఉండి అలాగనే చేద్ది నేను. ఇలా ఖాళీ ఖాళీ ఒత్తి ఏం చేసుకుంటే అన్నట్టుగా నేను ధీమాగా వెళ్ళిపోయాను తప్ప, ఎలాగైనా ముందుగానే ఎవరు ఏమి ఎక్స్పెక్ట్ చేయరు కదా. ఏదైనా ముందుగా ఒకసారి ఏదైనా జరిగి ఏదైనా తెలిస్తేనే కదా తర్వాత జాగ్రత్త పడతారు. ఆ రోజైతే ఎలకైతే అలా చేసింది, చాలా భయం వేసింది నాకైతేనే. నేను ఏదైనా వీడియోస్ తీయడానికి ఫొటోస్ తీసుకోవడానికి అది టైం కాదు, ఎందుకంటే మనం తీయలేము ఇంకా, ఆ సిచ్యువేషన్లో మనం తీయలేము ఇంకా. కానీ హౌస్ ఓనర్కి కొంచెం రూమ్ డ్యామేజ్ అయింది కదా అనేసి దాని గురించి చూపించాలి కదా. హౌస్ ఓనర్ అయితే ఇక్కడ ఉండదు, చాలా లాంగ్లో ఉంటుంది. తర్వాత మా ఫ్రెండ్స్కి మా వాళ్ళు ఫోన్ తెలిస్తే ఎలాగైనా సరే వాళ్ళు అడుగుతారు ఏం జరిగింది ఏంటనేసి. జస్ట్ ఆ ఏడ్చుకుంటేనే నాలుగు ఫోటోలు అయితే తీసాను నేను. చాలా అయితే చాలా బాధ అనిపించింది నిజంగా. మూడు రోజుల వరకు నాకు నిద్ర లేదు, తిండి మీద ఉండేది కాదు, ఏం ఉండేది కాదు అసలనే. ఒకటే గుర్తొచ్చింది, వీళ్ళిద్దరు లేకపోతే పరిస్థితి ఏంటి. మెయిన్ తమిళతో అసలు పడలేము. చిన్న రిస్క్ ఏదైనా చిన్న జరిగినా కానీ వచ్చి బ మీద పడిపోతున్నారు. వాళ్ళకి ఆన్సర్ అసలు చెప్పలేము తమిళకి అసలనే. మన మీద కావాలని చేసినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తారు, మాట్లాడతారు. నిజంగా వీళ్ళిద్దరు లేకపోతే ఏంటి పరిస్థితి అన్న దాని మీదే నాకైతే ఆ మూడు రోజుల నుంచి నిద్ర ఉండేది కాదు, తిండి మీద ఉండేది కాదు, బెంగ వచ్చేసేసి దడ వచ్చేసి అలాగే ఉండిపోయాను నేనైతే. ఇది ఎలా చేసిన పని ఇంతలా చేసింది.
చాలా దో అసలు ఏం చేయాలో కొద్దీ ఈ ఎలకని నాకు ఏం అర్థం కావట్లేదు. చాలామంది చంపే అలా చేసి ఇలా చేసి అనేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు, అది పెట్టు ఇది పెట్టు అని. నిజంగానే చెప్తున్నాను, సోదైతే కాదు. ఎలకల్ని చంపాలంటే చంపించు, కానీ నిజంగా నాకైతే చంపడానికి అయితే చేతులు రావట్లేదు. లేదంటే ఎన్నో ఎలకలు చంపేసింది నీ పాటికి నిజంగానే. అవి తిట్టుకో నా కోపంలో అయితే తిట్టేసుకుంటున్నాను కానీ ఎలకల్ని, కానీ చంపాలంటే ఎందుకో నాకైతే ఎలకలనే కాదు ఏట్లైనా సరే నేను చంపలేను అంత బేగానే. చంపాలంటే నిమిషం కాదు, ఎలాగైనా చంపేసి కంపల్సరీగా ఏదో ఏదో మందో పెట్టో లేకపోతే ఏ అట్లున్నాయి కదా ఏయో వచ్చినాయి ఇప్పుడు. కానీ నేనైతే అలా చేయలేను, ఇంక నేనే జాగ్రత్తగా అయితే ఉండాలి. అందువల్లే ఇప్పుడు వారం చేసిన దండం పెట్టుకున్నా కానీ కొండెక్కి వరకు ఉండి మొన్న చేశాను కదా, నిన్న మొన్ననే కొండెక్కి వరకు ఉండి కొంచెం బేగా లేచి కొండెక్కి వరకు ఉండి నేనైతే వెళ్తున్నాను బయటకైతే తాళం వేసుకుని. ఇంకోటి ఏంటంటే నేను ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ లేచి లేకగానే ఫస్ట్ వంట వంట చేసేసుకుని ఆ తర్వాత నేను పనికి వెళ్ళే ముందే మాట దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. అందువల్ల కొండ ఎక్కడానికి అవ్వట్లేదు దీపం అనేది. ముందు దండం పెట్టేసుకున్న తర్వాత వంట చేస్తే ఏ గొడవ ఉండదు. కాకపోతే ఏంటంటే మేము ఇంటి దగ్గర ఉండే వాళ్ళకైతే ధీమాగా ఉంటుంది కానీ పనికి వెళ్ళాలి కదా అన్న కంగారుతోటి నేను ఏం చేస్తున్నానంటే ముందు వంట చేసుకుని ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు కదా అనేసి లాస్ట్ దండం పెట్టుకుంటున్నాను. ఇంక నేను నిన్న మొన్న శుక్రవారం శనివారం ఏం చేశానంటే వంట చేయలేదు. ఫస్ట్ ఫస్ట్ లెగిసి అయితే ఫస్ట్ దండం పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత అయితే వంట చేశాను. ఎందుకంటే ఈలోగా నేను వెళ్ళేలోగా దీపం కొండెక్కుతుంది, ఇంకా అగరొత్తులు ఇవేమి ఉండట్లేదు, పూర్తిగా అయితే ఇదవుతుంది. ఏమో అలాగైతే ట్రై చేస్తున్నాను ఇంక ఈసారి. ఇంకా ఆ ఎలకలు ఏం చేస్తాయో చేసుకుంటాయి, ఇంక నేను వాటితో అయితే పడలేను. ఇంకా దండం అయితే ఈ కానించి ఇలా పెట్టుకుంటాను. ఫస్ట్ దండం పెట్టుకుని తర్వాత వంట చేసి అయితే వర్క్కి వెళ్తాను. కానీ నిజంగానే దీప దండం పెట్టుకుని ఇంట్లో దండం పెట్టుకుని దీపం అలా ఉండగా అయితే తాళం వేసి అయితే వెళ్ళకూడదు. చెప్పలేము అసలు ఏం జరుగుతుందో అయితే మనం అయితే చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేము అసలు అనే టైము ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. కాబట్టి ఇలాగా కొన్ని ఇవి అయితే సీట్లు కొన్ని కొన్ని అయితే ఇక్కడ ఏమంటారు వాటిని ఆకులతో కడతారు ఇల్లులు. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ ఉన్న ఫస్ట్లా అలాగుండేమాట. అలాంటివి అయితే బేగా బేగా అంటిపోతాయి. ఏంటంటే కొబ్బరాకులతో కడతారన్నమాట. చుట్టూ కొబ్బరాకులు ఉంటాయన్నమాట, పైన కూడా కొబ్బరాకులే ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇలాగ ఎవరైనా నా ఇలా చేసే ఉంటే, ఇలా దండం పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా దండం పెట్టేసుకోండి. వర్క్కి వెళ్ళే వాళ్ళు బయటికి ఎవరైనా వర్క్కి ఇలా సిమెంట్ పననో లేకపోతే ఏ కూలి పనికోనో ఎవరైనా ఇలాగ వెళ్ళే వాళ్ళు ఉంటే ఫస్ట్ దండం పెట్టేసుకుని ఆ దీపం కొండెక్కి వరకు ఉండి చూసుకుని తాళాలు వేసుకుని బయటకు అయితే వెళ్ళండి. ఏమో ఏం జరుగుతుందో అసలు చెప్పలేము, మనమైతే చాలా నష్టపోతాము. డబ్బులు చాలా పోతాయి, ఇంట్లో అన్నీ పోతాయి. మెయిన్ ఏంటంటే ఇంట్లో ఏం పోయినా కానీ మెయిన్ ఇంట్లో సిలిండర్లు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
నాకైతే ఇలా జరిగింది. ఎప్పుడు అయితే ఇలాంటిది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం చేయలేము అసలని, జరిగేది జరుగుతుంది, టైము టైము మనం అయితే ఏం చెప్పలేము. ఎవరైనా ఇలా కానీ ఉండుంటే కనుక ఈ కానించి ఇలా చేయండి నేను చెప్పినట్టు. ఇప్పుడైతే డ్రెస్సులు అయితే ఇంకేం లేవు, ఊరు వెళ్ళడానికి కూడా వేసుకోవడానికి అయితే లేవు. ఇంకా వర్క్ వేసుకెళ్ళిన డ్రెస్సులు అయితేనే ఉన్నాయి. అందులోనే ఏదైనా ఒకటి మంచిది చూసుకుని ఇంకా ఈరోజు వేసుకెళ్దామని చూస్తున్నాను. ఇంకెందుకులే అనేసి ఇక్కడ కొనుక్కోవడం, ఇంటికాడ అలాగ ఉన్నాయి కదా అనేసి ఇంక నేను వెళ్ళిపోతున్నాను అనమాట, కొనుక్కోలేదు. కాకపోతే బ్యాగ్ అయితే కొన్నాను నైట్ వెళ్ళి. బ్యాగ్ అయితే కాలిపోయింది కదా, ఈ బ్యాగ్ అయితే కొనుక్కున్నాను నైట్ అయితే వెళ్ళి. ఈరోజైతే నేనైతే ఊరైతే వెళ్తున్నాను రాజమండ్రి. ఒక నెల వరకు అయితే ఇంకా నేను చెన్నై రాను, ఇంక నేను అక్కడే ఉంటున్నాను. తర్వాత ఎప్పుడో వస్తానమాట. సరే ఫ్రెండ్స్, బాయ్.